Hello friends, welcome back to our channel. China Myanmar గుండా హిందూ మహాసముద్ర ప్రాంతంతో తమ దేశాన్ని అనుసంధానించే కొత్త రైల్వే మార్గాన్ని ప్రారంభించింది. చైనా వైపు బోర్డర్లో దీన్ని ప్రారంభించింది. చైనాలోని సిచువాన్ ప్రావిన్స్ రాజధాని చెంగ్డు నుంచి యునాన్ ప్రావిన్స్లోని లిన్సాంగ్ సిటీ వరకు ఈ రైల్వే లైన్ ఉంటుంది. కాగా మయన్మార్ ఈశాన్య రాష్ట్రం షాన్లోని సరిహద్దు పట్టణం చిన్ షావే హాకీ లిన్సాంగ్ కొద్ది దూరంలోనే ఉంటుంది. పశ్చిమ చైనాను హిందూ మహాసముద్రంతో కలిపే మొదటి లైన్ ఇదే. మయన్మార్ సరిహద్దు ప్రాంతం మీదుగా సింగపూర్కు వాణిజ్యాన్ని సులువుగా నిర్వహించేందుకు చైనాకి ఇది ఎంతగానో ఉపకరిస్తుంది. ఈ రైల్వే లైన్ వల్ల సింగపూర్ ఓడరేవు నుంచి మయన్మార్ ద్వారా చైనాకి సరుకులు రావడానికి వీలవుతుంది. కొత్త మయన్మార్ చైనా మార్గం సింగపూర్ నుంచి చెంగ్డు వరకు సరుకు రవాణా సమయాన్ని 20 రోజుల పాటు తగ్గిస్తోంది. అంతేకాకుండా చైనా ఎగుమతులు ఇరుకైన మలక్కన్ జలసంధి నుంచి తప్పించుకోవడానికి వీలు కల్పిస్తోంది. సింగపూర్ పోర్ట్ నుంచి వచ్చే సరుకు మొదట మయన్మార్లోని యన్గాన్ పోర్టుకు చేరుకుని ఇక్కడి నుంచి రోడ్డు మార్గం గుండా చిన్షావే హాకీ చేరుకుంటుంది. ఇక్కడ నుంచి రైలు మార్గం ద్వారా లిన్సాంగ్ మీదుగా చెంగ్డూకు సరుకు చేరుతుంది. కాగా రైలు మార్గం ద్వారా సరుకు లిన్సాంగ్ నుంచి చెంగ్డు చేరుకోవడానికి 3 రోజుల సమయం పడుతోందని మయన్మార్లోని చైనా రాయబార కార్యాలయం తెలిపింది. కాగా ప్రయోగాత్మకంగా ఈ మార్గం గుండా సరుకును రవాణా చేసినట్లు చైనా తెలిపింది. సింగపూర్, మయన్మార్, చైనాలను కలుపుతున్న ఈ మార్గం ప్రస్తుతం ఉన్న అత్యంత సౌకర్యవంతమైన భూ సముద్ర మార్గాన్ని చైనా అని తెలిపింది. దీనివల్ల సరుకుల రవాణాకు పట్టే సమయం గణనీయంగా 20 నుంచి 22 రోజుల వరకు తగ్గుతుందని తెలిపింది. మయన్మార్కి ఆదాయ వనరుగా అందించే సమయంలో చైనా మరియు మయన్మార్లకు అంతర్జాతీయ వాణిజ్యానికి ఈ మార్గం జీవనాడిగా మారుతోందని భావిస్తున్నారు. మరోవైపు మయన్మార్లోని రఖీనే రాష్ట్రంలో మరో వ్యూహాత్మక ఓడను అభివృద్ధి పరచడానికి కూడా చైనా ప్రణాళికలు సిద్ధం చేసింది. అయితే మయన్మార్లో అశాంతి కారణంగా అక్కడ డెవలప్మెంట్ నిలిచిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.